Hi friends, good evening. ఈరోజు మా apartment లో కుంకుమ పూజ జరుగుతుంది. సో అందుకోసమే రెడీ అయ్యాను. నేను కూడా వెళ్తున్నా, కుంకుమ పూజ చేస్తాను ఇవాళ. దానికి కావాల్సిన సామాన్లు కూడా తెచ్చుకున్నాము.
అందరికి రావాలి, నాకు వినబడితే చాలదు అందరికీ.
చూడు, ఫస్ట్ రోజు కొంచెం ఆగమాగం ఉండే, ఇప్పుడు డెకరేషన్ ఇదంతా అలంకరణ ఎంత మంచిగా ఉంది కదా.
అయ్యవారు, ఓ అయ్యవారు,
ఏం కావాలి?
వెళ్ళి
ఒక రెండు ఉండే రెండు పాటలు పాడాలి.
వెలిగినట్టు వెలిగి
ఏ, ఆగు, ఆగు.
తీతా తీతా.
ఏ, అరే, అన్ని నువ్వు ఎట్టు ఓకు అన్ని ఒకటేసారి ఏమన్నా తొక్కినావు అనుకో అయ్యవారు తిరుగుతారు, సరేనా?
తీసుకో తీసుకో, నేను చూడు అది ముడతారు మళ్ళా.
అదే అందుకే అగరబత్తీలు అందరికి వచ్చినాయా?
అమ్మా, ఇది వీడియో లైవ్ టెలికాస్ట్ ఉంది. ఇది పాపులర్ ఛానల్ సిటీ కేబుల్లో మరియు రేపు పేపర్లో న్యూస్ వస్తుంది. మీరు భక్తి శ్రద్ధలతో చక్కగా చేసుకోవాలి కార్యక్రమం కుంకుమ పూజ.
అక్క సంజనకి బొట్టు పెట్టు. జరు, జరు. ఏ, లక్కీ లక్కీ లిద్దా.
చూడండి, మీకు ఆఫర్ ఇచ్చాను, ఎవరైనా ఉంటే ఫోన్ చేయండి. అమ్మ, అందరికి అన్ని వచ్చినాయా చూసుకోండి. పక్కకు గాజులు కానీ, తమలపాకు, గణపతి గౌరి మరియు అరటి పండ్లు, అలాగే జాకెట్ బట్ట కనుము చూసుకోండి. అమ్మ, కుడుకలు, కొబ్బరికాయ పక్కకు, కలశం చెంబు, అగరబత్తులు.
తీస్తా. వీడియో తీస్తారు, మీరు కూడా కూర్చోపోరు.
తీత తీత అటు వస్తా మళ్ళా.
అమ్మ కలశం చెంబులో మామిడాకులు అంటే మామిడాకులు, లేదా రెండు తమలపాకులు అంటే తమలపాకులు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ ప్రసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మంచిగా రెండు అక్షింతలు పట్టుకోండమ్మా. ఓం లక్ష్మీనారాయణాభ్య నమః, ఓం ఉమామహేశ్వరాభ్య నమః, ఓం వాణి హిరణ్యగర్భాభ్య నమః, సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గ్రామదేవతాభ్య నమః, కులదేవతాభ్య నమః, ఇష్టదేవతాభ్య నమః, వనదేవతాభ్య నమః, స్థానదేవతాభ్య నమః, సర్వేభ్య మహాజనేభ్య బ్రాహ్మణేభ్యో నమో నమః. అక్షింతలు ఆ కలశంలో వేయండి. కళ్ళకు నీళ్ళు మూడు సార్లు రెప్పల కంటాలి నీళ్లు ఖచ్చితంగా. మూడు సార్లు తీసుకోవాలి. ఓం కేశవాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః. బ్రహ్మకర్మ సమారభే. అంటే దీని అర్థము అమ్మ వినండి, ఈ పూజల కార్యక్రమంలో భాగంగా భూత ప్రేత పిశాచాలు ఎటువంటి కూడా మన దరికి చేరకూడదు అన్నట్టు దాని అర్థం.
ఏంది? ఏం చేస్తావు?
అమ్మ ఇటు పట్టండి.
చేస్తావా?
అమ్మ కుడి చేతితోని మూసివేసి కుడి తొడ మూడు.
ఆగు, దోమ కొడుతుందా?
అమ్మ మీ చేతుల కంకణం వచ్చిందా? అక్షంతలు మరియు ఒక పుష్పము మూడు వచ్చినాయి. కుడి చేతితోని మూసి కుడి తొడ మీద పెట్టుకోండి. అర్థమైంది అనుకుంటాను. పెళ్ళైన వారు ఎడమ చేతి కట్టుకోండి అందరూ. ఒకరికొకరు పక్కకు అయిపోయింది. దీనబంధో బలి రాజా దానవేంద్రో మహాబల తేన త్వమాపి బధ్నామి రక్షే మాతర మాతర. ఎడమ చేతి. దీనబంధో బలి రాజా దానవేంద్రో మహాబల తేన త్వమాపి బధ్నామి రక్షే మాతర మాతర. కంకణధారణ ముహూర్త సుముహూర్త మస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అమ్మ మీరు ఎంత మంచిగా ఉన్నారు, మాట్లాడుకుంటే గిట్ల ఉండాలి. నాకు ఎంత మంచిగా ఇవాళ ఇక్కడనే ఉండాలనిపిస్తుంది. ఇంకా రెండు ఉన్నాయి, వెళ్ళాలనిపిస్తలేదు, ఇక్కడనే ఉండబుద్ధి అవుతుంది. ఇంత మంచిగా ఉండాలి. మీరు పెట్టారన్న అమ్మ, కలశంలో కొంచెం పసుపు కుంకుమ కలిపి ఎట్లా వేయాలి? నన్ను చూడండి వేలు. అయ్యో, దీన్ని ఏమంటారు? మృగముద్ర అంటారు, దీర్ఘముద్ర. ఇట్లా కొంచెం. అమ్మ, పోచమ్మ మైసమ్మ చేసినాక వేయద్దు. కొంచెం పసుపు, కొంచెం కుంకుమ. తొందరపడకండి, గణపతి పాట ఉంటుంది. మంగళహారతి చేసుకుందాం అందరూ. రైట్. శివ పార్వతి కుమార నీవయ్యా, గణపయ్య స్వామి, శివ పార్వతి కుమార నీవయ్యా. మొదటి పూజలు నీకేనయ్యా, మెడలో మాలలు అలంకరించి, రత్నహారములు మెడలో వేసి, పట్టు వస్త్రములు నీకు ధరించి, శివ పార్వతి కుమార నీవయ్యా, గణపయ్య స్వామి, కుడుములు ఉండ్రాలు నీకు తెస్తిమి, ఆరగించి మమ్ము ఆదరించవా. శుక్రవారము పూజలందుకొని సాయంకాలము శుభగడియలలో శివ పార్వతి కుమార నీవయ్యా, గణపయ్య స్వామి, మూషికవాహన ఓ గణపయ్యా. మూడు లోకాల ముందు పూజలకు మూల పురుషుడవు నీవేనయ్యా, శివ పార్వతి కుమార రావయ్యా, గణపయ్య స్వామి, నాలుగు చేతుల మంగళ రూప ఏకదంత మహాబలాయ, వక్రతుండాయ అగ్రగణ్యాయ విష్ణుప్రియాయ విశ్వనేత్రాయ, శివ పార్వతి కుమార నీవయ్యా, గణపయ్య స్వామి, శివ పార్వతి కుమార నీవయ్యా. కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. నీలమంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. హారతి తీసుకోండి అందరూ. విఘ్నేశ్వర భగవానికి గట్టిగా అనాలమ్మా.
జై.
ఏకదంత మహారాజుకి గజానన మహారాజుకి
జై. జై.
ఒక అరటిపండు నైవేద్యం పెట్టండి, చక్కెర పెట్టి విఘ్నేశ్వరునికి. చక్కెర పెట్టిందమ్మా అరటిపండు?
మధ్యలో కూర్చుంటే మంచిగా ఉంటుంది, మొత్తం వీడియో వచ్చింది.
చక్కెర పెట్టండి తల్లి. పూజ అయిన తర్వాత కళ్ళు మూసుకోవాలి. అమ్మా, ఇట్లా అనండి. ప్రాణాయామ, పాపాన. రైట్. అమ్మ, అందరూ కూడా అనండి గట్టిగా. గట్టిగా అనాలి, మీరు గట్టిగా అంటే నేను మొత్తం అంతా పోతుంది చూడండి. వక్రతుండ మహాకాయ కోటి
వక్రతుండ మహాకాయ సమప్రభ
విఘ్నేశ్వర భగవానికి జై, గజానన మహారాజుకి జై. రైట్ అమ్మ, గౌరమ్మ తల్లి మీద మూడు సార్లు నీళ్ళు చల్లండి. పాదారవిందయో పాద్యం సమర్పయామి, హస్తారవిందయో ఆర్ఘ్యం సమర్పయామి, ముఖ కమలే శుద్ధాచమనీయమాచమనం సమర్పయామి. ఇప్పుడు అమ్మ గౌరమ్మ పసుపు కుంకుమ గంధం అక్షంతలు వేయండి. గంధద్వారాం ధూళదర్శాం నిత్యపుష్టాం కరీషిణి ఈశ్వరీం సర్వభూతానాం త్వాం యోగప్రయశ్రీం. గంధాం ద్వారయామి, ఆరుద్రాది చూర్ణం సమర్పయామి, కుంకుమ విలేపనం సమర్పయామి, అక్షతాం సమర్పయామి, పుష్పై చ పూజయామి. పుష్పాలు పెట్టండి అమ్మ. వేయాలి. దీనినే కుంకుమ పూజ అంటారు కార్యక్రమం. గౌరమ్మకు మంచిగా వేస్తుండండి, ఎప్పుడెప్పుడు వేయాలి, ఇప్పుడే కాదు.
కర్పూరం.
లక్ష్మీదేవి అన్నమాట. లక్ష్మి మనకు నిల్వ ఉండాలి, మన కుటుంబాలు చల్లగా ఉండాలి. ఓం ప్రకృతే నమః. ఓం శ్రీమాత్రే నమః అనాలి మీరు గట్టిగా.
శ్రీమాత్రే నమః.
అమ్మ, మీరు ఒక్కసారి అనుకున్న పూజ చేసిన ఫలితం ఉండదు. నేను మంచిగా చెప్తున్న ధ్యానం కొద్ది, నేను అమ్మవారి టెంపుల్ పూజారిని, మంచిగా ధ్యానంతో చేసుకోవాలి మహాలక్ష్మి పూజ ఇది. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మనాయ నమః. హృదయారవిందే భవం భవాని సహితం నమామి. హిరణ్య పాత్రమద పూర్ణంగా దివ్య శాలి రేఖ అమ్మ గట్టిగా అనండి. మహాలక్ష్మి మాతాకి గౌరీ మాతాకి జై.
జై.
చండీ మాతాకి జై. దుర్గా మాతాకి జై. అమ్మ మీరు జై జై దుర్గా అనండి. జై భవానీ.
జై జై దుర్గా.
జై భవానీ.
జై జై దుర్గా.
జై భవానీ.
జై జై దుర్గా.
అమ్మా భవానీ.
జై జై దుర్గా.
అమ్మా భవానీ.
జై జై దుర్గా.
తల్లి భవానీ.
జై జై దుర్గా.
రైట్. అమ్మవారిని ఏం కోరుకున్నాం? శక్తి మంచిగా ఉండాలి, మనకు బుద్ధి మంచిగా ఉండాలి, ధనం అనేది నిల్వ ఉండాలి. మహాలక్ష్మి పూజ ఎందుకు చేస్తామో మీరు చూడండి. సౌభాగ్యవతి ఒకటి మనకు వింటున్నారా? ఈ మేడం వాళ్ళు వింటున్నారు, మీరు వింటలేరు. లక్ష్మీ కృప అనేది ఎప్పటికీ ఉండాలి. ధనమే. జగదంబే మంగళకారిణి అమ్మ రాజరాజేశ్వరి.
జగన్మోహిని శ్రీచక్రవాసిని సుమధురవాసిని శ్రీచక్రవాసిని సుమధురవాసిని అన్నపూర్ణ మాతా జనని అన్నపూర్ణ మాతా జన జగదంబే మంగళకారిణి అమ్మ రాజరాజేశ్వరి జగన్మోహిని సుమధురవాసిని శ్రీచక్రవాసిని సుమధురవాసిని శ్రీచక్రవాసిని అన్నపూర్ణ మాతా జనని అన్నపూర్ణ మాతా జగదంబే మంగళకారిణి అమ్మ రాజరాజే.
వివేక్ సాయి.
రవ్వల తలపుల కలలా జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి, శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయా గిరామయ సర్వమంగళా, శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
హిరణ్య పాత్రములో పూర్ణం దదాతి. మా దివ్య సాన్నిధి ఏకదా బ్రాహ్మణో భారతి ఏకదేవ యజమానాయుష్య తేజో దదాతి. దివ్య మంగళమారతి కర్పూర నీరాజనం సమర్పయామి. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. దివ్య మంగళమారతి కర్పూర నీరాజనం సమర్పయామి. మహాలక్ష్మి మాతాకి, చండీ మాతాకి.
జై.
అందరు హారతి తీసుకోండమ్మా లక్ష్మీదేవిది. సార్, హారతి తీసుకోండి అక్కడికి వెళ్ళి. మేడం,
తీసుకోరు, తీసుకోరు, హారతి తీసుకోరు. నేను జూమ్ చేత్తిడా.
అమ్మ, కొబ్బరికాయ తీసుకోండి, మంచిగా దండం పెట్టి కొట్టండి. ఇప్పుడు ఫోటో తీసుకోవాలి, ఇప్పుడు వీడియోది. ఎంత మంచిగా ఉన్నారు లక్ష్మీదేవి లెక్క. మంచిగా మొక్కండి లక్ష్మీదేవికి. మీ అందరికీ మహాలక్ష్మి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని మనసారా నేను కోరుకుంటున్నాను. మీరు మీ కుటుంబాలు చల్లగా ఉండాలమ్మా. ఆయుర ఆరోగ్యం ఫస్ట్ అన్నిటికన్నా ముఖ్యం, మనకు ఆరోగ్యం బాగుండాలి. వింటున్నారా తల్లి? తర్వాత అన్నీ అవే ఉంటాయి. ఆరోగ్యం మంచిగా ఉండాలి, ధనం నిల్వ ఉండాలి. మేడం ఏమంటుంది? పద్మ మేడం, పద్మక్క చెప్పండి, ఏమంటుంది? లక్ష్మీ కృపా కటాక్ష.
ఫోటో తీయమంటుంది.
లేవట.
నేను తీస్తాను.